సార్, అల్లు అర్జున్ గారు ఫ్యాన్స్ అసోసియేషన్ ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది సార్. చాలా మంది ఫ్యాన్స్ ని గ్యాదర్ చేసి ఒక ఆర్మీ లాగా తను సెట్ చేసుకుంటున్నారు. ఇది ఇప్పుడు ఇండస్ట్రీలో ఫుల్ గా చర్చనీయాంశంగా మారిపోయింది. అంటే ఇండస్ట్రీలో ఏ హీరో కూడా ఇటువంటి ఎప్పుడు కూడా చేయలేదు. సో ఫస్ట్ టైం అల్లు అర్జున్ గారు ఈ విధంగా ఒక క్రియేట్ చేశారు. అయితే దీనిపైన రకరకాల వర్షన్స్ అయితే వినిపిస్తున్నాయి సార్. సో దీన్ని అంటే మెగా ఫ్యామిలీని ఎదుర్కోవడానికి ఈ విధంగా అల్లు అర్జున్ గారు ఫ్యాన్స్ అసోసియేషన్ క్రియేట్ చేసుకున్నారని ఒకటి. ఇంకోటి ఏంటంటే ఆయన పొలిటికల్ ఎంట్రీ ఇవ్వడానికి అని చెప్పేసి ఈ విధంగా ముందే ఒక ఆర్మీని సెటప్ చేసుకుంటున్నారు. సో ఫ్యూచర్ లో ఒకవేళ పొలిటికల్ ఎంట్రీ ఇస్తే యూజ్ అవుతుందని ఒక ప్లాన్ ముందే వేసుకుంటున్నారని చెప్పేసి కూడా ఇలా రకరకాల ఊహాగానాలు దీనిపైన అయితే వస్తున్నాయి సార్. మరి అల్లు అర్జున్ గారు ఈ విధంగా ఫ్యాన్స్ అసోసియేషన్ ని ఏర్పాటు చేసుకోవడాన్ని ఏ విధంగా చూడాలి, ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు సార్?
యా, అల్లు అర్జున్ నిన్న ఒక స్టార్ హోటల్లో Allu Arjun fan all India fans association ప్రారంభించాడు. దాంట్లో కొంతమందిని అల్లు అర్జున్ టీము ముందుగానే వాళ్ళు మానిటర్ చేసి వాళ్ళని ఫిల్టర్ చేసి సెలెక్ట్ చేసిన కొంతమంది టీముని నాయకులుగా bodies, different district bodies, regional co bodies, coordinators ఇలాగా స్ట్రక్చరల్గా ఆర్గనైజ్ చేసి నిన్న పెద్ద ఈవెంట్ జరిగింది. దాంట్లో అల్లు అర్జున్ నా ఆర్మీ నా గర్వకారణం, I'm proud of my army అవన్నీ చెప్పాడు. వాళ్ళకి ఎటువంటి కార్యక్రమాలు చేయాలి, ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా దిశానిర్దేశం కూడా అల్లు అర్జున్ చేసినట్టుగా మనకు తెలుస్తుంది. అంటే గత కొంతకాలంగా ఫ్యాన్స్ అసోసియేషన్ మధ్య గొడవలు అనేవి తారాస్థాయికి చేరాయి. ఒక ఈ మామూలుగా తీసుకుంటే ఇండియాలో, నార్త్ ఇండియాలో ఫ్యాన్స్ అసోసియేషన్ పెద్దగా కనబడదు, సౌత్ ఇండియాలోనే. సౌత్ ఇండియాలో కూడా ముఖ్యంగా తమిళనాడు, ఆంధ్రాలో ఎక్కువ కనబడతాయి కర్ణాటకతో పోలిస్తే. కర్ణాటకలో కూడా ఫ్యాన్స్ అసోసియేషన్ బలంగానే ఉంటాయి, కానీ తమిళనాడు ఆంధ్రాకి వచ్చేసరికి స్టార్లు పాలిటిక్స్లోకి వచ్చి ముఖ్యమంత్రులైన విధానం మనకు కనబడుతుంది. ఇటు ఎంజి రామచంద్రన్ దగ్గర నుంచి, జయలలిత దగ్గర నుంచి, అటు కరుణానిధి, ఇప్పుడున్న ఉదయనిధి స్టాలిన్, వీళ్ళందరూ సినిమాలతో అక్కడ లింకప్ అయిన వాళ్ళే. అట్లాగే ఇక్కడ కూడా ఎన్టీఆర్ కావచ్చు, అక్కడి నుంచి బాలకృష్ణ రాజకీయాల్లో ఉండడం కావచ్చు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ కావచ్చు, ఇలాగా మనకి రాజకీయాలకి ఫ్యా హీరోలకి మధ్య అవినాభావ సంబంధంలో ఫ్యాన్స్ అసోసియేషన్ అనేవి వెరీ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి అన్నమాట. ఎన్టీఆర్ కూడా ఫ్యాన్స్ అసోసియేషన్ చాలా స్ట్రాంగ్గా ఉండేది, నాగేశ్వరరావుకి ఉండేది, తర్వాత కృష్ణ ఫ్యాన్స్ చాలా స్ట్రాంగ్గా. ఈ ముగ్గురు హీరోలకి ఎప్పటి నుంచో చాలా స్ట్రాంగ్ ఉండేది. నేను ఇంటర్మీడియట్ చదువుకునేటప్పుడు కూడా ఈ మూడు, నేను శ్రీకాళహస్తిలో చదువుకున్నాను, కాళహస్తిలో ఈ మూడు రకాల ఫ్యాన్స్ అసోసియేషన్ చాలా స్ట్రాంగ్ ఉండేవాళ్ళు. ముఖ్యంగా ఎన్టీఆర్ ఏఎన్ఆర్ ఫ్యాన్స్ మధ్య వారు కూడా జరిగేది, వీధుల్లో బ్యాటిల్స్ కూడా జరిగేవి. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు అప్పుడు కాళహస్తిలో పిఆర్ మోహన్ ఉండేవాడు, అతను కరాటీలో ఎక్స్పర్ట్. ఆ తర్వాత ఎన్టీఆర్ వచ్చిన తర్వాత అతను క్రీడల శాఖ మంత్రి అయ్యాడంటే మనం ఊహించుకోవచ్చు ఫ్యాన్స్ అసోసియేషన్కి ఎంత రోల్ ఉంటుంది. ఆ పిఆర్ కాళహస్తిలో ఉండే పిఆర్ మోహన్ ఎన్టీఆర్ ప్రభుత్వంలో మంత్రి అయ్యాడు, క్రీడల శాఖ మంత్రి అయ్యాడు. సో ఆ స్థాయిలో ఫ్యాన్స్ అసోసియేషన్కి రాజకీయాలకి అవినాభావ సంబంధం అనేది ఎన్టీఆర్ పీరియడ్ నుంచే మనకు కనబడుతుంది అనమాట. సో దాని తర్వాత Chiranjeevi fans association very strong మనకి. Chiranjeevi fans association, Balayya fans association, వీళ్ళిద్దరి మధ్య కూడా టగ్ ఆఫ్ వార్ చాలా కాలం నడిచేది. దీని మీద మా ఫ్రెండ్ ఎస్వి శ్రీనివాస్ అని the megastar అని ఒక బుక్ కూడా రాశాడు. అది పిహెచ్డి థీసిస్ అనమాట, సెంట్రల్ యూనివర్సిటీలో దానికి పిహెచ్డి వచ్చింది. దాంట్లో చూస్తే మనకి ఫ్యాన్స్ అసోసియేషన్కి చిరంజీవికి ఉన్న అవినాభావ సంబంధం ఏంటి, ఫ్యాన్స్ అసోసియేషన్ ఎలా పనిచేస్తారు, అందులో ఏ కులాలు వాళ్ళు ప్రధానంగా ఉంటారు, ఇవన్నీ కూడా ఆయన డీటెయిల్గా చాలా కాలం రీసెర్చ్ చేసి ఫ్యాన్స్ అసోసియేషన్ వాళ్ళతో మాట్లాడి చిరంజీవిని కూడా ఇంటర్వ్యూ చేసి చాలా వండర్ఫుల్ బుక్ అనమాట. దాన్ని తర్వాత ఆక్స్ఫర్డ్ వాళ్ళు ఎవరు వేశారు, బుక్గా కూడా వచ్చింది. అది అది తెలుగులో రాలేదు కానీ ఇంగ్లీష్లో బుక్ ఉందన్నమాట. అలాగా ఫ్యాన్స్ అసోసియేషన్ అనేవి చాలా ఇంపార్టెంట్ రోలు తెలుగు రాజకీయాల్లో కానీ తెలుగు సామాజిక జీవితంలో కానీ సినిమాకు సంబంధించి కానీ ప్లే చేస్తుంటాయి. ఈ నేపథ్యాన్ని మనం అర్థం చేసుకోవడం అవసరం. సో ఇప్పుడు ఇక్కడ ఏమైందంటే ఇప్పుడు మెగా ఫ్యామిలీ అంతా కూడా ఒకప్పుడు మెగా ఫ్యాన్స్ అసోసియేషన్ కంట్రోల్లోనే ఉండేది. అంటే చిరంజీవి ఫ్యాన్స్ సపరేట్గా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ సపరేట్గా, అల్లు అర్జున్ ఫ్యాన్స్ సపరేట్గా లేరు అనమాట. అందరూ కలిసి మెగా ఫ్యామిలీగా ఉన్నారు. ఎందుకంటే మెగా ఫ్యామిలీ అనేది ఇవాళ సినిమా తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక పెద్ద ఫ్యామిలీ. ఏ ఫ్యామిలీ కూడా ఇంత పెద్దగా ఇప్పుడు ఎప్పుడూ లేదు. ఒకప్పుడు నందమూరి ఫ్యామిలీ, కృష్ణ ఫ్యామిలీ ఉండేది. వాళ్ళు నందమూరి ఫ్యామిలీ రాను రాను నేరో అయిపోయింది. నందమూరి ఫ్యామిలీలో కూడా విడ విడిపోయారు. జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ ఒకవైపు వెళ్ళిపోయారు, బాలకృష్ణ వెళ్ళిపోయాడు. బాలకృష్ణ తరపున ఇంకెవరు కూడా రాలేదు. సో నందమూరి ఫ్యామిలీ తగ్గిపోయింది, మెగా ఫ్యామిలీ విస్తరిస్తూ వచ్చింది. దాదాపు ఒక డజన్ మంది మెగా ఫ్యామిలీ నుంచి రకరకాలుగా సినిమా రంగంలోకి వచ్చారు. సో ఇప్పుడు ఏమైంది, ఇటీవల కాలంలో మెగా ఫ్యామిలీ, అల్లు ఫ్యామిలీ కూడా డివైడ్ అయిపోయింది. So Chiranjeevi fans, Pawan fans, మిగతా మెగా హీరోల ఫ్యాన్స్ అంతా ఒకవైపు ఉంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ సపరేట్ అయిపోయారు. ఎప్పుడైతే అల్లు అర్జున్కి మెగా ఫ్యామిలీలో చిరంజీవి, పవన్ కళ్యాణ్ వీళ్ళకి మధ్య ఒక గ్యాప్ అయితే వచ్చిందో, ఆ మెగా ఫ్యామిలీలో ఉండే చిరంజీవి అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా అల్లు అర్జున్ని అటాక్ చేయడం, అల్లు అర్జున్ సినిమాల మీద నెగిటివ్ ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. సో మరోవైపు మోహన్ బాబు, విష్ణు ఈ బ్యాచ్కి మెగా ఫ్యామిలీకి మధ్య గొడవల వల్ల కూడా సోషల్ మీడియా వారిగా మారిపోయింది. ఎప్పుడే ఒకప్పుడంటే ఫిజికల్ పోరాటాలు ఉన్నాయి. మా కాలంలో నేను చదువుకున్నప్పుడు వీళ్ళ గొడవలన్నీ కూడా వీధుల్లో ఉండేవి. వీధుల్లో కొట్లాడుకునేవాళ్ళు, రాసుకునేవాళ్ళు, తర్వాత లేఖలు రాసుకునేవాళ్ళు, పత్రికల్లో ప్రకటనలు ఇచ్చుకునేవాళ్ళు, ఇలాగా ఉండేది. వీధి వీధి పోరాటాలుగా ఉండేది. ఎప్పుడైతే సోషల్ మీడియా వచ్చిందో విర్చువల్ పోరాటాలుగా మారిపోయినాయి. దీంట్లో అల్లు అర్జున్ బాగా మేల్కొన్నాడు. ముందుగానే మేల్కొని తనకు ఒక మంచి సోషల్ మీడియా టీమ్ని ఫామ్ చేసుకున్నాడు అల్లు అర్జున్. చాలా స్ట్రక్చర్డ్గా, ఆర్గనైజ్డ్గా ఉంటుందన్నమాట Allu Arjun fan social media network మిగతా వాళ్ళకంటే వెరీ వెరీ ఆర్గనైజ్డ్గా ఉంటుంది. సో అక్కడ అక్కడి నుంచి మొదలయ్యి ఏం చేశాడంటే, ఇప్పుడు తనకి ఎప్పుడైతే తన సినిమాల మీద ట్రోలింగ్స్ ఇవన్నీ పెరిగిందో ఫ్యాన్స్ అసోసియేషన్ని ఫిజికల్గా మళ్ళీ రివైవ్ చేయాలని అల్లు అర్జున్ ఫ్యా ప్లాన్ చేసుకున్నట్టు మనకు కనబడుతుంది. మరోవైపు రేవంత్ రెడ్డి ఇచ్చిన షాకు కూడా అల్లు అర్జున్ జీవితంలో మర్చిపోలేడు. ఎందుకంటే ఆయన ఎప్పుడూ కలగనలేదు, జైలుకి వెళ్తాము, నా మీద కేసు పెడతారని ఎప్పుడూ ఆయన కల్లో కూడా ఊహించి ఉండడు. అలాంటి వ్యక్తి జైలుకి వెళ్ళడం, ఆయన అతి దారుణంగా ఇక్కడ ట్రోల్ చేయడం, సాక్షాత్తు ముఖ్యమంత్రి అసెంబ్లీలో ఆయన గురించి అత్యంత ఘోరంగా ఆయన ఒక మనిషి చనిపోయినాడంటే కూడా నేను సినిమా హాల్ నుంచి బయటికి రానని చెప్పాడని డైరెక్ట్గా ఆరోపణ చేయడం, తెలంగాణ సమాజంలో ఉండే అనేక మంది మేధావులు కూడా ఆయన మీద అటాక్ చేయడం, దీంతో అల్లు అర్జున్కి ఒక రకమైన షాక్ అని చెప్పొచ్చు. ఖచ్చితంగా ఆయనకి జీవితకాలపు షాక్ అది. దీని నుంచి కూడా ఆయనకి ఏమర్థమైందంటే పొలిటికల్గా స్ట్రాంగ్ లేకపోతే అల్టిమేట్గా political power is the big power. ఒక్కొక్కసారి డబ్బున్నా నీకు పలుకుబడి ఉన్నా ఏమీ చేయలేని పరిస్థితి అనేది రేవంత్ రెడ్డి చిన్న ఒక జలక్తో నిరూపించాడు. నువ్వు ఎంత పెద్ద పుడింగనా కావచ్చు, దేశంలో నీకు ఎంత పేరన్నా ఉండొచ్చు, ఇక్కడ నేను నేను నాది ఇక్కడ అధికారం, నన్ను నువ్వు ఏమాత్రం నెగ్లెక్ట్ చేసినా నీ నీ పరిస్థితి దారుణంగా ఉంటుంది అనేది ఒక షాక్ ఇచ్చాడు రేవంత్ రెడ్డి. దీంతో ఇప్పుడు అల్లు అర్జున్కి అర్థమైంది ఏమంటే, తనకి ఎప్పుడు రేవంత్ రెడ్డి షాక్ ఇచ్చినప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్ పెద్ద ఎత్తున ఉద్యమాలు ఏమి చేయలేదు ఎక్కడ కూడా మనం గమనిస్తే. ముఖ్యంగా తెలంగాణలో అల్లు అర్జున్ ఫ్యాన్స్ పెద్ద ఎత్తునగానే ఉద్యమాలు చేసి వీధుల్లోకి వచ్చి పోరాటం చేస్తుంటే రేవంత్ రెడ్డికి కూడా అంత ధైర్యం ఉండేది కాదు. ఎప్పుడైతే అల్లు అర్జున్ వైపు నుంచి ఫ్యాన్స్ కానీ ఎవరు కానీ లేరు, పోరాటం చేయలేదు, దాంతో అల్లు అర్జున్ యొక్క బలహీనత అనేది క్లియర్గా తనకు కనబడింది. దానివల్ల ఇప్పుడు అల్లు అర్జున్ ఈ మొత్తం ఈ ఇష్యూల మధ్య ఒకటే మెగా ఫ్యాన్ బేస్ యాంటీగా మారిపోవడం, రెండు రేవంత్ రెడ్డి షాక్ ఇవ్వడం, ఈ రెండు సంఘటనల నుంచి అల్లు అర్జున్ నేర్చుకున్నది ఏంటంటే తనకు ఒక స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్ ఉండాలి, ఆ ఫ్యాన్ బేస్ వీధుల్లో పోరాటం చేయగలిగే స్థాయిలో ఆర్గనైజ్ అయ్యి ఉండాలి. అది ఎప్ప ఒకసారిగా వచ్చేది, అది నువ్వు ముందు నుంచి నిర్మించుకోవాలి. సో అది నిర్మించుకోకపోతే రేపొద్దున మనకి ఏ సమస్య వచ్చినా వీక్ అయిపోతాము, మనకి ఎవరు సపోర్ట్ సిస్టమ్ లేదు. ఎందుకంటే అల్లు అర్జున్కి పవన్ కళ్యాణ్, చిరంజీవి నిలబడి సపోర్ట్ చేయలేదు, ఆ అప్పుడు ఎవరు సపోర్ట్ చేయలేదు. కాబట్టి తనకి సపోర్ట్ సిస్టమ్ అనేది ప్రధానంగా ఫ్యాన్ బేస్లోనే ఉండాలి. వీధుల్లో పోరాటం చేసేవాళ్ళు ఉండాలి, ఫిజికల్ పోరాటం చేసేవాళ్ళు వీధులకు వచ్చి లాఠీ దెబ్బలు తిని జైలుకి పోగలిగిన ఫ్యాన్ బేస్ లేకపోతే తను బలహీన పడిపోతాడు. ఇటు ఈ రెండు స్ట్రాంగ్ పవర్ సెంటర్స్ తనకి యాంటీగా ఉన్నాయి. ఇటు రేవంత్ రెడ్డి ఎప్పుడైనా మళ్ళీ షాక్ ఇవ్వచ్చు, ఇటు మెగా ఫ్యాన్స్ కూడా షాక్ ఇవ్వచ్చు అన్న యాంగిల్లో ఇప్పుడు అల్లు అర్జున్